Welcome to Bird Media. నేను వైష్ణవి. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు Mallikarjun Kharge పాట్నాలో ఓటర్ అధిక యాత్రను నిర్వహించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ యాత్ర ముగింపు దశకొచ్చింది. ఆ ముగింపు సభలో ప్రధాని నరేంద్ర మోదీపై Kharge తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు బీహార్ రాష్ట్ర రాజకీయ పరిణామాలపై పడబోయే ప్రభావం, విపక్షాల సమన్వయ యత్నాలు అన్నీ కలిపి దేశ రాజకీయాల్లో కీలక మలుపుని సూచిస్తున్నాయి. అయితే Kharge చెప్పింది ఏంటంటే, ప్రధాని మోదీ ఓట్లను దొంగలించడానికి పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. అయితే మోదీకి చోరీ చేయటం ఒక అలవాటే. ఓట్లు దొంగిలించటం, డబ్బు దొంగిలించటం, బ్యాంకులను దోచుకోవటం వారికి ఎప్పుడూ అలవాటే. అయితే ఈ చర్యలు మోదీకి సహజంగా మారిపోయాయి అని కూడా ఆరోపించారు Kharge. అయితే బీహార్ ప్రజలకు ఈ విధంగా ఆయన హెచ్చరికలు కూడా జారీ చేశారు. బీహార్ ప్రజలు మీరు అప్రమత్తంగా గనక ఉండకపోతే మోదీ, అమిత్ షా కలిసి ప్రజలను అణిచివేస్తారు అన్నారు. అయితే ఈ వ్యాఖ్యలు విపక్షాల నిరసన, ఆవేదన మాత్రమే కాదు, వాళ్ళు ఎదుర్కొంటున్న అసహనాన్ని కూడా చూపిస్తున్నాయి. బీహార్లో ఓటర్ల పేర్ల తొలగింపు, కొత్త ఓటర్ల చేర్పు అనే నెపంతో జరిగే భారీ నష్టాలను Kharge నిందించారు. ఆయన ప్రకారం బీహార్లో ఇప్పుడు 2 కోట్ల ఓట్లను తొలగించేందుకే కుట్ర జరుగుతుందని ఆలోచిస్తున్నారు ఆయన. ఇది కేవలం ఆ ఒక్క రాష్ట్రానికి మాత్రమే పరిమితం కాలేదు, ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య వ్యవస్థ పైన దాడి చేసే ప్రయత్నం అని కూడా చెప్తున్నారు Kharge. అయితే ఇటీవల జరిగిన విషయం ఓటర్ లిస్టులో మార్పులు. ఈ విషయంలో కేంద్ర ఎన్నికల సంఘంపై కూడా ఆయన విమర్శలు చేస్తున్నారు. ఇది ఎన్నికల సంఘమా లేకపోతే మోదీజీ పపెట్ మాదిరిగా పనిచేస్తుందా అంటూ ప్రశ్నిస్తున్నారు ఆయన. ఈ వ్యాఖ్యలు ఎన్నికల సంఘంపై ప్రజల్లో అనుమానాలు పెంచేలా ఉన్నాయి. మరి గత ఎన్నికల్లో చూస్తే కాంగ్రెస్ పార్టీ అనుభవించిన ఓటములను కూడా Kharge ఓట్లు దొంగిలించటమే కారణంగా పేర్కొంటున్నారు ఆయన. 2019లో Kharge గుల్బర్గా నుంచి మొదటిసారి ఓటమిని ఎదుర్కొన్నప్పుడు కూడా ఆయన సేమ్ ఇవే ఆరోపణలు చేశారు. ఇప్పుడు ఓటర్ అధిక యాత్ర ద్వారా కూడా ప్రజల్లో చైతన్యం నింపాలని చూస్తున్నారు. అయితే బీహార్ ప్రజలు మాత్రం ఈ యాత్రకు భారీగా స్పందించడం కేంద్ర ప్రభుత్వ వ్యతిరేకతను సూచించే అంశంగా కూడా పేర్కొనొచ్చు. ఆయన చెప్పినట్లు మేం ఓట్ల కోసం మాత్రమే పోరాడుతున్నాం, ఇది ప్రజాస్వామ్యాన్ని కాపాడే యాత్ర, ప్రజాస్వామ్య వ్యవస్థను పరిరక్షించాలంటే ప్రతి ఓటు మనకు విలువైందే, దాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని ఆయన గుర్తు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం దేశంలో విపక్షాలు ఒక్కటవుతూ వస్తున్నాయి. ఇక ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇందిరాగాంధీ అమలు చేసిన ఎమర్జెన్సీకి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం జరిపిన కార్యక్రమాన్ని Kharge ప్రజల దృష్టిని మరల్చేందుకు వేసిన నాటకంగా కూడా అభివర్ణిస్తున్నారు.
ఇప్పుడు ఆయన మాటల్లో చూస్తే గనక దేశం ఎదుర్కొంటున్న ఏవైతే ఆర్థిక, సామాజిక సమస్యలు ఉన్నాయో వాటిపై చర్చించకుండా ప్రజల మన్ననలు కోల్పోతున్న ప్రభుత్వానికి ప్రజల దృష్టిని మళ్లించాల్సిన అవసరం ఏర్పడిందని కూడా పేర్కొన్నారు. అయితే ఇందులో ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్గా చెప్తూ ప్రజాస్వామ్యంపై జరుగుతున్న దాడిగా కూడా చెప్పారు రాహుల్ గాంధీ. అయితే ఇది కేవలం ఒక ఎన్నికో కాదు, ఇది రాజ్యాంగాన్ని కాపాడే ఒక యుద్ధం. ప్రజలు వాళ్ళ ఓట్లని బలవంతంగా తీసుకునే కుట్రకి ఇది ప్రతిఘటన అన్నారు. ఇక ఆయన తండ్రి రాజీవ్ గాంధీ, ఋషితులాంటి వ్యక్తులు రాజ్యాంగానికి ఎంత విలువిచ్చారో గుర్తు చేసుకోవాలని, ఇప్పుడు అదే రాజ్యాంగాన్ని కొందరు శక్తులు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని వ్యాఖ్యానించారు రాహుల్ గాంధీ. ఇక Kharge కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా విమర్శిస్తున్నారు. ఆయన ప్రశ్నించారు, ఇది నిజంగా స్వతంత్ర ఎన్నికల సంఘమా లేకపోతే మోదీ ప్రభుత్వానికి పావుగా మారిపోయిందా? బీహార్ ఎన్నికలకి ముందే ఓటర్ల పేర్లు తొలగించడాన్ని ప్రస్తావిస్తూ ప్రజాస్వామ్యాన్ని అణిచివేయటానికి బీజేపీ ప్రయత్నిస్తోందని కూడా తెలిపారు. ఇక త్వరలోనే ఎన్డీఏ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అధికారం కోల్పోవటం మాత్రం ఖాయం అని ఆయన జోస్యం కూడా చెప్తున్నారు. త్వరలో ఏర్పడబోయే ప్రభుత్వం పేదలకే గాని, మహిళలకైనా కానీ, దళితులు, వెనుకబడిన వర్గాల వారికే అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన ఈ యాత్రను అడ్డుకునేందుకు అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎన్ని ప్రయత్నాలు జరిగినా బీహార్ ప్రజలు వెనక్కి తగ్గేదే లేదని Kharge పేర్కొన్నారు. ఇక చూడాలి మరి బీహార్ ప్రజలు కాంగ్రెస్కు మద్దతిస్తారా లేదా అని. మరి దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.